కోలీవుడ్ కూడా బాలీవుడ్ లానే ప్రెషర్లో ఉంది. అక్కడ హిట్ లేదు, ఇక్కడ తమిళ సినిమాలు గట్టెక్కే పరిస్థితి లేదు. అందుకే అందరూ విజయ్ సేతుపతి మీదే ఆశలు పెట్టుకున్నారు. కోలీవుడ్ ని కాపాడేందుకే సీన్లోకి లోకనాయకుడు కమల్ హాసన్ రాబోతున్నాడంటున్నారు.
బాలీవుడ్ లానే కోలీవుడ్ లో కూడా గత కొంతకాలంగా సరైన హిట్లు లేవు. అందుకే కన్మణి రాంబో ఖతీజా అంటూ విజయ్ సేతుపతి చేసిన మూవీ అయినా కోలీవుడ్ ని గట్టెక్కిస్తుందంటున్నారు. ఆచార్య రిలీజ్ కి ఒక్కరోజు ముందు కన్మణి రాంబో ఖతీజా రాబోతోంది. ఇక జూన్ లో లోకనాయకుడు కమల్ హాసన్ మూవీ విక్రమ్ రాబోతోంది. ఖైదీ డైరెక్టర్ తీసిన ఈ సినిమా సౌత్ ని కుదిపేస్తుందని అంచనాలున్నాయి. కోలీవుడ్ లో ఈ మధ్య సింగిల్ హిట్ కరువు అనుకున్న టైంలో వాలిమైతో అజిత్ బ్లాక్ బస్టర్ సొంతం చేసుకున్నాడు. కాకపోతే అది తమిళనాడు వరకే పరిమితమైంది. మిగతా రాష్ట్రాల్లో డిజాస్టర్ అని తేలింది. బాలీవుడ్ తో పోలిస్తే కోలీవుడ్ పరిస్థితి ఘోరంగా ఉందంటున్నారు. రజనీ, కమల్, సూర్య, విజయ్, అజిత్ ఇలా ఎవరు కూడా తమిళనాటే కాదు బయట కూడా సందడి చేయలేకపోతున్నారు. అందుకే అందరి చూపు పర్ఫార్మెన్స్ కింగ్ విజయ్ సేతుపతి మీదే ఉంది. కేఆర్కే కోలీవుడ్ ని గట్టెక్కించే మూవీ అంటూ ప్రచారం జరుగుతోంది. విక్రమ్, కన్మణి రాంబో ఖతీజా ఈ రెండింటి విడుదల మధ్య 2 నెలల గ్యాప్ ఉంది. అయినా వీటి తర్వాత ఈ రేంజ్ లో అంచనాలు పెంచేసిన మరో తమిళ మూవీ లేదు. అందుకే ఇవి గట్టెక్కకుంటే 2022 ఇయర్ ఫస్ట్ హాఫ్ కోలీవుడ్ కూడా సైలెంట్ అయినట్టే అంటున్నారు.